భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామంలో శుభములు. ఈరోజు ఒక విషయాన్ని చెప్పడానికి మీ ముందుకు నేను రావడం జరిగింది. మన భారతదేశ పరిస్థితిని మనం ఆలోచిస్తే దొంగ బాబాలు, మోసగాండ్రు, అమాయకుల యొక్క బలహీనతలతో ఆటలాడుకుని వారిని అజ్ఞానంలో ముంచేసి మూఢ ఆచారాలు, మూఢ విశ్వాసాల్లో వారిని ఇంకా అట్టడుగు స్థానానికి మన భారతదేశంలో తీసుకువెళ్ళిపోవడానికి ఒక వ్యవస్థ ఉంది, ఒక సంస్థ ఉంది. ఆ వ్యవస్థ సంస్థ పేరే దొంగ బాబాల వ్యవస్థ, దొంగ బాబాల సంస్థ. మరి వీళ్ళందరూ కూడా ఈ యొక్క భారతదేశానికి తామే దైవాంశ సంభూతులమని, దేవుడి చేత ఎంపిక చేయబడ్డ చేయబడిన వారమని ఈ యొక్క భారతదేశాన్ని ఎప్పటికప్పుడు మోసం చేస్తూ కొత్త కొత్త బాబాలు ఎప్పటికప్పుడు పుట్టుకొని వస్తారు. వేల కోట్ల రూపాయలు సంపద గవర్నమెంట్ దగ్గర లేదంటే ప్రజల దగ్గర మోసం చేసి కూడబెట్టుకొని ఈ రోజుకి కూడా గొప్పవారికి చలామణి అవుతూ ఉన్నవారు లేకపోలేదు. చాలామంది గతంలోని ప్రభుత్వాన్ని, సంఘాన్ని, మన యొక్క భారతదేశాన్ని మోసం చేసి సంఘ వ్యతిరేక కార్యక్రమాలు, దేశ వ్యతిరేక కార్యక్రమాలు ఆశ్రమాల్లో చేసి నేటికి మన భారత శిక్షాస్మృతికి పట్టుబడి జైల్లో ఉన్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. అందులో ఉన్నవారు ఆశారాం బాబా, డేరా బాబా, ఇంకా చాలామంది ఉన్నారు. మరి వాళ్ళందరినీ మనం జైల్లో ఉన్నట్టుగా చూస్తున్నాం. ఇప్పుడు రీసెంట్గా ఒక బాబా గారు, అనగా జగ్గి వాసుదేవ్ సద్గురు జగ్గి వాసుదేవ్ గారు తెర మీదకి వచ్చారు. ఆయన ఈషా ఫౌండేషన్ని నడుపుతూ ఉన్నారు మద్రాసులో. ఈ మధ్యలోనే మద్రాస్ హైకోర్టు వారి యొక్క ఫౌండేషన్ మీద ఒక కన్నేసి ఆ ఫౌండేషన్ని ఒకసారి చెక్ చేయాలని చెప్పి, ఫౌండేషన్లో ఏం జరుగుతుందో నిఘా పెట్టాలని చెప్పి చాలామంది పోలీసులు అక్కడికి పంపడం జరిగింది. వారందరూ కూడా నిఘా పెట్టడం జరిగింది. ఒక ఇద్దరు యవ్వన పిల్లల్ని ఆశ్రమంలో సన్యాసినులుగా మార్చేశారని వారి యొక్క తల్లిదండ్రులు వారి మీద కేసు పెట్టడం జరిగింది. ఆ కేసుతోని ఈ యొక్క జగ్గి వాసుదేవ్ సద్గురు ఎవరైతే ఉన్నారో వారి యొక్క గత కాలంలో చేసినటువంటి పనులు కానీ, వారు చేస్తున్న కార్యక్రమాలను కానీ న్యూస్లో బయటకు తీసుకురావడం జరిగింది. ఈయన ఎంత ప్రబుద్ధుడంటే, ఈయన యొక్క ఈయనకి ఒక కూతురు ఉంది. ఈ కూతురికి చాలా గొప్పగా పెళ్లి చేశారు, వివాహం చేశారు. ఆ కూతురు అయితే వివాహం చేయబడి ఆ పిల్ల పాపలతో వారి యొక్క కుటుంబంతో బాగుండాలని ఆయన ఆలోచించి ఈ యొక్క సద్గురు గారు ఎవరైతే ఉన్నారో, ఈ జగ్గి వాసుదేవ్ గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కూతురికి పెళ్లి చేయడం జరిగింది. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఇద్దరు ఎవరైతే ఈ యొక్క తల్లిదండ్రులు బాధపడి కంప్లైంట్ ఇచ్చారో ఆ ఇద్దరు కూడా యవన పిల్లలు ఆశ్రమంలో ఉండిపోయారని, ఇలాంటి వాళ్ళు చాలామంది మంది ఉండిపోయారని, వారి తల్లిదండ్రులకి దూరమే ఉంటున్నారని ఈషా ఫౌండేషన్ మీద ఒక ఎలిగేషన్ వచ్చింది. దీన్ని ఏమని వీళ్ళు అంటున్నారంటే వాళ్ళు ఇష్టపూర్వకంగానే వెళ్ళారని. మరి మీ కూతురికి పెళ్లి చేసినప్పుడు జగ్గి వాసుదేవ్ గారు, మరి నెటిజన్లు ప్రశ్నిస్తున్న ప్రశ్నను నేను కూడా సంధిస్తున్నాను, మీ కూతురికి పెళ్లి చేసినప్పుడు ఆ పిల్లలు కూడా ఆడపిల్లలు వారి యొక్క తల్లిదండ్రులు కూడా పెళ్లి జరగాలనే కదా కోరుకుంటారు, కోరుకోరా? మరి అలాంటి టైంలో ఎందుకు దాన్ని మీరు చేయలేదంటే ఇక్కడ ఏదో జరుగుతుంది. వారి యొక్క భార్య విషయంలో కూడా వారి యొక్క భార్య చనిపోవడం కూడా ఒక మిస్టరీగానే ఉందని, ఆ మిస్టరీ ఇప్పటి వరకు బయటికి రాలేదని న్యూస్ చెప్పడం జరిగింది. అది కూడా మీకు నేను చూపిస్తాను. ఇలాగే ఈషా ఫౌండేషన్ అనేది ఈ యొక్క పర్యావరణ పరిరక్షణ సంస్థగా చెప్పుకుంటుంటాడు ఈయన జగ్గి వాసుదేవ్ గారు. అయితే ఆయన ఏదైతే నిర్మించారో ఈ ఆశ్రమం అంతా కూడా పర్యావరణానికి వ్యతిరేకంగా ఉందని, పర్యావరణానికి వ్యతిరేక స్థితిలోనే ఉందని, అనుమతులు లేకుండా దాన్ని నిర్మించారని ఈయన మీద ఎలిగేషన్స్ ఉన్నాయి, ఆరోపణలు ఉన్నాయి. వీటన్నిటిని కూడా పక్కన పెట్టి మరి వీ ఆయన ఆయన కప్పిపుచ్చుకోవడానికి చూడడం నిజంగా ఆశ్చర్యకరం. ఇకపోతే రాజకీయ నాయకుల అండదండ ఆయనకు ఉండే ఉన్నది, పార్టీల అండదండలు ఉన్నాయి ఉన్నాయి. ఏమంటే ఈ మధ్యలోనే మొన్న మోదీ గారు కూడా ఆయన దగ్గరికి వెళ్ళడం, ఇలాంటి వాళ్ళని ప్రోత్సహించడంలో మనం చెప్పక్కర్లేదు. ఈ ఈ పార్టీలన్నీ ముందుంటాయి, ఇలాంటి వారు వెనకాల ఉండేది ఎవరూ కాదు, రాజకీయ నాయకులు, పార్టీలు అని అందరికీ తెలిసిన విషయమే. ఇలాంటి వారు ప్రజల్ని మోసం చేస్తూ, తల్లిదండ్రులు వారి బిడ్డల మీద పెట్టుకున్న ఆశలన్నింటినీ కూడా చిదిమేస్తూ వారికి ఏం చేస్తున్నారంటే వారిని తీసుకెళ్ళి సన్యాసులుగా మార్చడం అనేది ఈషా ఫౌండేషన్ చేస్తున్న దుర్మార్గం పని. ఏరా మతోన్మాదులారా, ఇష్టపూర్వకంగా ముందుకొచ్చి సేవ చేసినటువంటి ఈ ఈ దేశానికి పేరు తెచ్చినటువంటి మరి మదర్ తెరెసా గారి గురించి ఎన్నో తప్పుడు మాటలు మీరు మాట్లాడారు. ఆవిడ చేసిన కార్యక్రమాల్లో ఎక్కడ కూడా ఎవరు ఆవిడ మీద ఆరోపణలు మోపు కానీ వ్యతిరేకత తీసుకురా వచ్చినట్టుగా కానీ ఎక్కడా లేదు. కానీ చేస్తున్నది ఎవరంటే ఇలాంటి బాబాలే. అమాయక భారతదేశంలో ఉన్న స్త్రీలని చెరిచేవాడు డేరా బాబా లాంటి వాడైతే, ఇలాగ పెళ్ళి కాకుండానే ఆ పిల్లల్ని సన్యాసులుగా మార్చేసి వాళ్ళు గగ్గోలు పెడుతూ గుండెలు బాదుకున్నటువంటి తల్లిదండ్రులు గో గోడు ఘోష పట్టించుకోకుండా జగ్గి వాసుదేవ్ చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఏమంటారు అసలు? హైకోర్టు గట్టిగా మొట్టుకలు పెట్టింది, ఈ యొక్క ఈషా ఫౌండేషన్ మీద ఒక కన్నేసి ఉంచమని చెప్పడం జరిగింది. ఇంకా భయంకరమైన విషయం ఏంటంటే దేశాలన్నీ తిరుగుతాడు జగ్గి వాసుదేవ్, చాలా బాగా డబ్బులు అయితే కూడబెట్టాడు. ఈషా ఫౌండేషన్లో మంచి రాయల్ లైఫ్ అయితే అనుభవిస్తున్నాడు. గడ్డాలు మీరు బయటకు చూస్తున్న గడ్డాలు, ఆ మేసాలు, లేకపోతే ఆ డ్రెస్ని మీరు చూస్తున్నారు, ఆ వెనకాల జరిగేది వేరని మద్రాస్ హైకోర్టుకి తెలిసిపోయి నిఘా పెట్టమని చెప్పారు. ప్రజలారా, ఇలాంటి దొంగ బాబాల్ని నమ్మకూడదు, నమ్మొద్దు అన్న అన్నద అనడానికి మరలా ఎందరో ఒక్కొక్కడు బయటకు వస్తున్నారు. ఇప్పుడు జగ్గి వాసుదేవ బయటకు రావడం జరిగింది. ఇకపోతే ఈయన పాదాలట, పాదాలు ఎంత ఘోరం అంటే ఈయన పాదాలు ఫోటో తీసి ఆ ఫోటో ఆయన జగ్గి వాసుదేవ్, సద్గురు జగ్గి వాసుదేవ్ ఫోటో పాదాలు, పాదాలకి ఫోటో తీసి ఆ పాదాల ఫోటోనికి మూడు వేల రెండు వందలు అంటే ఫ్రేమ్ కట్టి మూడు వేల రెండు వందల రూపాయలకి అక్కడ అమ్ముతారట. ఆ ఫౌండేషన్లో అన్నీ కూడా వ్యాపారమే జరుగుతుంది. ఎంత మోసం చేస్తున్నారు ప్రజల్ని, వీరు దైవాంశ సంభూతులు, దేవుళ్ళు అని చెప్పుకున్న పరిస్థితులు వచ్చాయని చెప్పి మద్రాస్ హైకోర్టు చాలా తీవ్రంగా మరి ఖండిస్తూ ఆయన మీద నిఘా పెట్టమని చెప్పింది. హైకోర్టు నిఘా పెట్టడమే కాదు, మనం కూడా నిఘా పెట్టాలి, ఇలాంటి వాళ్ళని కార్యకలాపాలు తెలుసుకుంటూ ఉండాలి. ఇప్పుడు నేను చెప్పిన ఈ మాటలన్నీ కూడా మరి ఒకసారి మీరు వీడియోలో వింటే బాగుంటుంది. ఒక న్యూస్ ఛానల్ ఏం చెప్పిందో సద్గురు ఈ ఎవరైతే ఈ జగ్గి వాసుదేవ్ ఉన్నారో వారి ఫౌండేషన్ గురించి, వారి ఫ్యామిలీ గురించి, వారి కార్యకలాపాల గురించి ఏం చెప్పారో ఒకసారి వినండి.
జగ్గి వాసుదేవ్ తన కూతురికి పెళ్లి చేసి జీవితంలో బాగా స్థిరపడేలా చేశాడు. కానీ ఇతర మహిళలను తమ భౌతిక జీవితాన్ని త్యజించమని ఎందుకు ప్రోత్సహిస్తున్నారు? ఈషా ఫౌండేషన్ వ్యవస్థాపకుడు జగ్గి వాసుదేవ్ పై మద్రాస్ హైకోర్టు చేసిన వ్యాఖ్యలివి. ఇండియాలో గాడ్మెన్ స్టేటస్ అనుభవిస్తున్న జగ్గి వాసుదేవ్ కు కోర్టు చేసిన కమెంట్స్ పెద్ద షాక్ గానే చెప్పాలి. ఇద్దరు మహిళలను నిర్బంధించారనే వాదనలు, నేరారోపణలపై విచారణ తర్వాత కోర్టు ఆదేశాల మేరకు పోలీసులు ఈషా ఫౌండేషన్ లో తనిఖీలు చేయడం దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. నిజానికి జగ్గి వాసుదేవ్ కు వివాదాలు కొత్త కాదు. ఆయన భార్య మరణం ఇప్పటికీ మిస్టరీనే. అటు పర్యావరణ అనుమతులు తీసుకోకుండానే ఈషా ఫౌండేషన్ బిల్డింగ్ ను నిర్మించిందన్న ప్రచారం కూడా ఉంది. అటు ఈషా ఫౌండేషన్ లో మహిళలు మిస్ అయ్యారని స్వయంగా తమిళనాడు పోలీసులే కోర్టుకు చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి. రెండు వేల ఇరవై రెండు జూన్లో జగ్గి వాసుదేవ్ ను బీబీసీ ఇంటర్వ్యూ చేసింది. సేవ్ సాయిల్ అనే పేరుతో ఇరవై ఏడు దేశాల్లో మూడు వేల కిలోమీటర్ల యాత్ర చేసి ఇండియాకు తిరిగొచ్చిన జగ్గి వాసుదేవ్ బీబీసీ రిపోర్టర్ శివగుణం అడిగిన ప్రశ్నలకు సహనం కోల్పోయారు. పర్యావరణ పరిరక్షణ కోసం ఈషా ఫౌండేషన్ పనిచేస్తుందని చెబుతున్న మీరు పర్యావరణ అనుమతులు లేకుండానే ఫౌండేషన్ బిల్డింగ్లు నిర్మించినట్టు వినిపిస్తున్న ఆరోపణలపై శివగుణం వివరణ కోరారు. దీంతో అసహనానికి గురైన జగ్గి వాసుదేవ్ దేశంలో చట్టముంది కదా అని విసుగ్గా సమాధానం చెప్పారు. ఇంతలోనే రిపోర్టర్ మరో క్వశ్చన్ వేస్తుంటే ష్ అంటూ చికాకు పడ్డారు.
Enough, huh? Please. Arey, your nonsense.
வந்து சுற்றுச்சூழல் அனுமதி வாங்காம வயலேட் பண்ணிட்டு அனுமதிக்காக அப்ளை பண்ணிருக்கு. இதை பத்தின உங்களோட கருத்து?
Turn off his camera.
Isha foundation నుంచి రెండు వేల పదహారు తర్వాత ఆరుగురు అదృశ్యమయ్యారని తమిళనాడు పోలీసులు మద్రాస్ హైకోర్టుకు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో నివేదించారు. గత రెండు వేల ఇరవై మూడు మార్చిలో తన సోదరుడు నలభై ఆరేళ్ల గణేశన్ ఈషా ఫౌండేషన్ నుంచి కనిపించకుండా పోయాడంటూ తిరుమల అనే వ్యక్తి కోర్టును ఆశ్రయించగా పోలీసుల విచారణలో ఈ విషయం బయటకొచ్చింది. ఇక ఆయన యూట్యూబ్ వీడియోల పైన అనేక విమర్శలు వస్తూ ఉంటాయి. మూఢనమ్మకాలను ప్రోత్సహించే వ్యక్తిగా జగ్గి వాసుదేవ్ను కొన్ని వర్గాలు తప్పుపడుతూ ఉంటాయి. సూడో సైన్స్ ను ప్రమోట్ చేస్తూ దాన్ని రియల్ సైన్స్ గా జగ్గి వాసుదేవ్ చెప్పుకుంటున్నాడన్న వాదన కూడా ఉంది. చంద్రగ్రహణం అంటే భూమి నీడ మాత్రమే చంద్రునిపై పడుతుంది. ఆ సమయంలో ఏం తిన్నా ఏం కాదన్నది సైంటిస్టుల మాట. అయితే జగ్గి వాసుదేవ్ మాత్రం గ్రహణం సమయంలో ఫుడ్ కలుషితం అవుతుందని వీడియోలో చెప్పడం అప్పట్లో వివాదానికి కారణమైంది.
అటు జగ్గి వాసుదేవ్ భార్య మరణం విషయంలోనూ అనేక సందేహాలు వ్యక్తం చేసే వారి సంఖ్య కాస్త ఎక్కువగానే ఉంటుంది. జగ్గి వాసుదేవ్ భార్య విజి పంతొమ్మిది వందల తొంభై ఏడులో జనవరి ఇరవై మూడున మరణించారు. తన భార్య మరణాన్ని మహాసమాధిగా జగ్గి వాసుదేవ్ చెప్పారు. మహాసమాధి అంటే ఉద్దేశపూర్వకంగా తమకు తాముగా శరీరాన్ని విడిచిపెట్టే చర్య. అయితే ఇండియాలో మహాసమాధి పొందిన వ్యక్తిని ఎవరూ దహనం చేయరు. మహాసమాధి పొందిన వారిని సమాధి చేయడం ఆచారం. కానీ భార్య విజయ్ డెడ్ బాడీని మాత్రం జగ్గి వాసుదేవ్ దహనం చేయడం అనేక అనుమానాలకు కారణమైంది. ఇక ఆశ్రమంలో భారతి అనే మహిళతో జగ్గి వాసుదేవ్ అనుబంధం పట్ల భార్య విజితో ఆయనకు అనేక సార్లు గొడవలు జరిగినట్టుగా అరుంధతి సుబ్రహ్మణ్యం రాసిన Sadhguru more than a life పుస్తకంలో రాసి ఉంది. ఇక ఇషా ఫౌండేషన్ వెబ్సైట్ లో చాలా వస్తువులను విక్రయిస్తూ ఉంటారు. ఇవి చాలా ఖరీదు చేసేవిగా ఉండడం సోషల్ మీడియాలో ట్రెండింగ్ టాపిక్ గా మారింది. జగ్గి వాసుదేవ్ పాదాల ఫోటో ఫ్రేమ్ మూడు వేల రెండు వందల రూపాయలకు ఉండడం తీవ్ర విమర్శలకు కారణమవుతుంది. అటు ఒక రుద్రాక్ష ఖరీదు పదివేల రూపాయలకు పైనే ఉండడం పట్ల కూడా నెటిజన్లు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. సన్యాసి జీవితాన్ని గడపడానికి యువతులను జగ్గి వాసుదేవ్ ఎందుకు ప్రోత్సహిస్తున్నారని మద్రాస్ హైకోర్టు ప్రశ్నించిన రోజే ఈ విషయాలన్నీ సోషల్ మీడియాలో చర్చకు రావడం ఆయనకు పెద్ద తలనొప్పిగా మారిందనే చెప్పాలి.
విన్నారు కదా, టోటల్గా జగ్గి వాసుదేవ్ వారి ఫ్యామిలీని అయితే మాత్రం వారి కూతుర్ని సేఫ్ సైడ్లో ఉంచి పెళ్లి చేశాడు. మిగతా వాళ్ళు మాత్రం కన్యలుగా ఉంచేసి ఏం చేశాడంటే సన్యాసులుగా మార్చేస్తున్నాడు. ఇక తన భార్య మరణం కూడా ఎలా ఉందంటే చాలా సీక్రెట్గా ఉంది అన్నది కూడా మీరు విన్నారు. ఇక ఆశ్రమంలో జరిగే కార్యక్రమాల కార్యక్రమాల మీద నిఘా పెట్టమని హైకోర్టు చెప్పడం విన్నారు. ఇక ఈయన యొక్క పాదాలని ఫోటో తీసి పెడితే ఫ్రేమ్ అమ్మితే మూడు వేల రెండు వందలు. ఆలోచించండి ఒకసారి. సో ఇలాగే ఈ భారతదేశంలో ఈ దొంగలు, మోసగాండ్రు, బాబాలు ఎక్కువైపోయి అమాయక హైందవ సోదరులు ముఖ్యంగా టార్గెట్ చేసి వారిని మోసం చేస్తున్నప్పుడు బైబిల్లో ఒక మంచి మాట చెప్తానండి నేను. క్రీస్తు బ్రతుకున్నప్పుడు ఆయన చెప్పాడు ఇలాంటి బాబాల కోసం. నిజంగా ప్రపంచానికి ఎంత గొప్ప మాటలు యేసుప్రభు చెప్పాడో ఆ మాటల్లో ఒక ఆనిముత్యాన్ని మీకు ఇలాంటి దొంగ బాబాల కోసం చదివి వినిపిస్తాను. శాస్త్రులు పరిసయ్యులని ఉదాహరణగా చెప్తూ యేసుక్రీస్తు ఇలాంటి పరిస్థితుల్లోనే పూర్వకాలంలో మొదటి శతాబ్ద కాలంలో ఉన్న శాస్త్రులు పరిసయ్యులు అంటే దొంగ బాబాలే, మోసగాల గురించి చెప్తున్న మాట. మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయము. పూర్వకాలం మొదటి శతాబ్ద కాలంలో వీరు కూడా శాస్త్రులు పరిసయ్యులు అనేవారు. ఇలాంటి ఈ జగ్గి వాసుదేవ కోవకు చెందిన వారే. వాళ్ళు కూడా ఎలా ఉన్నారు, రాబో కాలంలో వీరు ఎలా ఉంటారని యేసుక్రీస్తు చెప్పిన అద్భుతమైన మాటను మీకు చదివి వినిపిస్తున్నాను. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు సున్నము కొట్టిన సమాధులను పోలి ఉన్నారు. అవి వెలుపల శృంగారముగా అగపడును గాని లోపల చచ్చిన వారి ఎముకలతోనూ సమస్త కల్మషముతోనూ నిండి ఉన్నవి. ఇరవై ఎనిమిదో వచనం, అలాగే మీరు వెలుపల మనుషులకు నీతిమంతులుగా అగపడుచున్నారు కానీ లోపల వేషధారణతోనూ అక్రమముతోనూ నిండి ఉన్నారు.
ఇక ఇలాంటి వారిని ఎలా పోల్చారంటే ఈ దొంగ బాబాల్ని, అబద్ధికులు, మోసగాల్ని దేవుడు ఒక అద్భుతమైన మాటతో పోల్చారు ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఒక సమాధి ఉంటా చూసారా, సమాధికి బయట మాత్రం చాలా చక్కగా అలంకరిస్తారు, లోన మాత్రం కుళ్ళిపోయిన ఎముకలు, కుళ్ళిపోయిన కంపు ఉంటుంది. అలాగే మీరు ఉన్నారు, అలాగే బయటికి మాత్రం మీరు మీ నీతిమంతులుగా కనపడతారు, మీ వస్త్ర అలంకరణ కానీ మీరు చేసే కార్యక్రమాలు కానీ. లోన మాత్రం మీరు ఎలా ఉన్నారంటే లోపల వేషధారణతోనూ అక్రమంతోనూ, లోన ఉండేదంతా వేషధారణ, బయటికి కనిపించేటట్టుగా ఉండదు, అంతా అక్రమమే. చూసారా, ఈషా ఫౌండేషన్ అంతా అక్రమమే అని మరి చెప్పకనే చెప్పింది హైకోర్టు. హైకోర్టు చెప్పకముందు ఈ యొక్క జ జగ్గి బాబా పుట్టకముందు, ఇలాంటి జగ్గి బాబా లాంటి వాళ్ళు లేకముందు రాకముందు యేసుక్రీస్తు భవిష్యత్తు చెప్పాడు. వీళ్ళందరూ కూడా ఎలా ఉంటారంటే పైకి మాత్రం నీతిమంతులు కనబడతారు, లోనంతా వేషధారణ అక్రమం అన్నాడు. పైకి మాత్రం అంతా వేషధారణ, లోన మాత్రం అంతా అక్రమం. వేషధారణ అంటే ఎలా ఉంటుందంటే గడ్డలు పెంచేసి మీసాలు పెంచేసి ఒక పైకి ఎలా కనపడతారంటే ఈ యొక్క పైన ఒక తలకపాగా కట్టేసి ఏదో పర్యావరణాన్ని పరిరక్షిస్తున్నట్టుగా వేషధారణ కనబడుతుంది. అసలు పర్యావరణ పరిరక్షించకుండగానే పర్యావరణానికి వ్యతిరేకంగానే ఈషా ఫౌండేషన్ నిర్మించారని ఒక ఇంటర్వ్యూలో అడిగినటువంటి సమాధానానికి సమాధానం చెప్పకుండా ఒక ఇంటర్వ్యూ చేస్తున్నటువంటి ఆ యొక్క ఎవరైతే ఈ అక్కడ ఉన్నటువంటి ఇంటర్వ్యూ చేసిన వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తికి చెప్పకుండా కోపపడి, అంటే అడిగాడని చెప్పి కోపపడ్డ సంగతులు కూడా మీరు చూశారు వీడియోలు. ఇది అంటే బయటికి మాత్రం వేషధారణ అంతా వేషం వేసుకుంటారు, లోన మాత్రం అక్రమం, అంతా కూడా క్రమం ఉండదు, అంతా అక్రమ కట్టడాలు, అక్రమ నిర్మాణాలు, అక్రమ కార్యక్రమాలు, అక్రమంగానే వీరు ఉంటారన్న యేసుక్రీస్తు మాట ఈ సమాజానికి దొంగ బాబాల విషయంలో ఎంత అవసరం మీరు ఆలోచించాలి. ఈ జగ్గి బాబా పరిస్థితి ఏంటో మనం తర్వాత ఖచ్చితంగా చూస్తాము. దాని మీద కోర్టు నిఘా పెట్టారు. చాలామంది దొంగ బాబాలు మోసగాండ్రు. ఈ హైందవ సమాజంలో ఉన్నటువంటి అమాయకులైనటువంటి హైందవ సోదరులు మోసం చేస్తూ హిందుత్వం పేరుతో వీళ్ళందరినీ కూడా ఏం చేస్తున్నారంటే మరి సినిమా స్టార్స్ దగ్గర నుంచి, ప్రముఖుల దగ్గర నుంచి, రాజకీయవేత్తల దగ్గర నుంచి, ఓ బాగా బలిసి ఉన్నటువంటి ధనవంతుల దగ్గర నుంచి ఇలాంటి వారి ఇలాంటి వారు వారిని మోసం చేస్తూ వారి పాదాల మీద పడేటట్టు చేసుకుంటూ వారి పాదాలని అందుకే మూడు వేల రెండు వందల రూపాయలు ఫ్రేమ్ కట్టి అమ్మే పరిస్థితికి వెళ్ళారంటే ఎవరు కారణం అంటారు? మనుషుల బలహీనతలు కాదా? వారి యొక్క వేషధారణ కాదా? వారి అక్రమం కాదా? వీటన్నిటిని తిప్పికొట్టి సత్యం వైపు ఈ లోకం నడాలని, మరి ముఖ్యంగా హైందవ సోదరులు మోసపడుతున్న మోసగింపబడుతున్న అందరూ కూడా ప్రభుని యేసుక్రీస్తు రక్షణలోకి రావాలని ప్రార్థిద్దాం. ఇలాంటి వారికి నిజాలు కనపరుద్దాం. దేవుడి చిత్తమైతే మరొక అంశంతో మేము ముందుకు వస్తాం. దేవుడు మీ అందరినీ దీవించుగాక. ఆమేన్.